ప్రపంచ అంధ ఉపాధ్యాయుడు, ఈ సమాజంలో ఉన్నటువంటి అంధులకు బ్రెయిల్ లిపిని అందించినటువంటి గొప్పైన వ్యక్తి లూయిస్ బ్రెయిల్ గారి యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు BOOROJU GIRIRAJA CHARYని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఈరోజు ప్రపంచ అంధుల లిపి నిర్మాత మహనీయుడు లూయీ బ్రెయిల్ గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మైనార్టీ టీచర్, క్రాఫ్ట్ టీచర్, నాయకుడు బాలమయ్య గారు, ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్న అందరికీ స్వాగతం పలుకుతూ, ఫ్రెంచి విద్యావేత్త, సృష్టికర్త, ప్రపంచ అంధులకు జ్ఞాన కవాటాలు అందించిన మహనీయుడు, అంధుల లిపి నిర్మాత లూయీ బ్రెయిల్ గారు 1809 జనవరి 4న పుట్టి 1852 జనవరి 6న మరణించాడు. అంటే వారి జనన మరణాలు జనవరి నెలలోనే జరిగాయి. ఆ రోజుల్లో ఫ్రెంచ్లో 1809 జనవరి 4న మోనిక్ బ్రెయిలీ, సైమన్ రెయిన్ బ్రెయిలీ అని పుణ్య దంపతులకు జన్మించిన మహనీయుడు లూయీ బ్రెయిల్ గారు. వాళ్ళ నాయన గుర్రాల జీన్ అంటే తోలు పరిశ్రమలో గుర్రాలపై కప్పే వాటిని తయారు చేసే కుటుంబం వారిది. మళ్ళీ లూయీ బ్రెయిల్ చిన్నప్పుడు ఒక పదునైన ఆయుధంతో ఒక తోలుకు రంధ్రం చేస్తుంటే ఆయుధం ఎగిరి కంట్లో కుచ్చుకుంటే ఒక కన్ను పోతుంది. తర్వాత ఆ కన్నుకు ఆ రోజుల్లో మూలికా వైద్యం చేస్తే ఇన్ఫెక్షన్తో రెండో కన్ను కూడా పోయి పూర్తిగా అంధుడుగా మారుతారు. ఆ సందర్భంగా ఆ రోజు వ్యాలెంటిస్ అవే 1784లో అంధుల పాఠశాలలో లైన్ టైప్ పద్ధతిలో చదువుకున్నాడు. 17 సంవత్సరాల వయసులోనే అదే పాఠశాలలో ఇతడు ఉపాధ్యాయుడిగా, ప్రొఫెసర్గా నియమించబడ్డాడు. మళ్ళీ ఆ లైన్ టైప్ పద్ధతి, గీతల పద్ధతి బాగాలేదు, ఇంకా అంధులకు మెరుగైన, తాను అంధుడైనాడు, మెరుగైన పద్ధతిలో విద్యను అందించాలని ఆశించి కృషి చేసి ఆ విధంగా ఎన్నో సంవత్సరాలు కృషి చేస్తూ 1821లో చార్లెస్ బార్బియర్ అనే సైనికాధికారి వాళ్ళ సైనికులకు చీకట్లో చదువుకునే ఉబ్బెత్తు చుక్కల పద్ధతిని ఈయన గ్రహించి, దానిని పరిశోధించి, ఆ 12 చుక్కల ఉబ్బెత్తు పద్ధతిని ఆరు చుక్కలకు తగ్గించి అక్షరాలు, పదాలు, సంగీత పదాలు ఈ విధంగా తయారు చేసి ఆరు చుక్కల పద్ధతిలో కొత్త అంధుల లిపిని కనుగొన్న మహనీయుడు ఈయన మన లూయి బ్రెయిల్ గారు. ఆ విధంగా కృషి చేస్తూ ఆయనకు 1851లో క్షయవ్యాధి సోకింది. నిరంతర పరిశ్రమ వల్ల, శోధన వల్ల, ఆహారం సరిగా తీసుకోకపోవడం వల్ల క్షయవ్యాధి సోకి 1852 జనవరి 6న మరణిస్తారు. అప్పటికి లైన్ టైప్ పద్ధతిని అనుసరిస్తున్న ఫ్రెంచ్ ప్రభుత్వము ఈయన యొక్క విద్యార్థులు, ఈయన శిష్యులు కృషి చేసి ఇది మాకు అనుకూలంగా ఉంది, ఆరు చుక్కల ఉబ్బెత్తు పద్ధతి, దీన్ని ఆమోదించాలని ఉద్యమం చేస్తే ఆయన మరణించిన తర్వాత ఫ్రెంచ్ ప్రభుత్వం, ఫ్రాన్స్ ప్రభుత్వం ఈయన లూయి బ్రెయిల్ గారి యొక్క అంధులకు కనిపెట్టిన విద్యను ఆమోదించడం జరుగుతుంది. కనుక ఈ విధంగా లూయి బ్రెయిల్ ప్రపంచంలో ఈరోజు అంధులు చదువుకొని విజ్ఞానవంతులు అవుతున్నారంటే ప్రపంచవ్యాప్తంగా ఆయన బ్రెయిల్ లిపిని అన్ని దేశాలు, ఐక్యరాజ్యసమితి, అమెరికా, ప్రపంచంలో అన్ని దేశాలు ఈరోజు బ్రెయిల్ లిపిలోనే అంధులు, గుడ్డి వాళ్ళు చదువుకుంటున్నారు. ఈ విధంగా ఆయన చేసిన కృషికి బెల్జియం, ఇటలీ, ఫ్రాన్స్ ప్రభుత్వాలు, అమెరికా, తర్వాత మన భారతదేశం కూడా ఆయనపై వివిధ రకాల నాణ్యాలు, యూరో అనే నాణ్యము, మన భారతదేశం కూడా ఆ రోజుల్లో 2 రూపాయల నాణ్యం మీద బ్రెయిలీ గారి ఒకవైపు ఆయన విగ్రహాన్ని ఆ నాణ్యం మీద ఆమోదించడం జరిగింది. ఈ విధంగా అంధుల కొరకు తన జీవితాన్ని త్యాగం చేసి తను గుడ్డివాడై అంధులకు ఈ రోజుల్లో అంధులు ప్రపంచవ్యాప్తంగా వాళ్ళు కూడా విజ్ఞానవంతులై అన్ని రకాల విద్యలను చదువుతూ ఉద్యోగాలు సాధిస్తున్నారంటే లూయి బ్రెయిల్ గారి యొక్క కృషి చిరస్మరణీయము. కనుక అటువంటి మహనీయుని చరిత్ర మనం చదువుకొని ఈ రోజు అంధులను మనం గౌరవిస్తూ, అంధులు చదువుకున్నారు, వాళ్ళకు లోకమే చీకటిగా ఉంటుంది, కనుచూపు ఉండదు. ఈ విధంగా లూయి బ్రెయిల్లో చదువుకొని మానసికంగా విజ్ఞానవంతులు అవుతున్నారంటే వారి లూయి బ్రెయిల్ యొక్క కృషి ఈ ప్రపంచంలో చిరస్మరణీయమైనది. కనుక అటువంటి మహనీయుణ్ణి మనం ఎప్పుడు తలుచుకోవాలి, అంధులను కూడా మనం ఆదరించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ లూయి.
జోహార్.
జోహార్ లూయి బ్రెయిల్కి.
జోహార్, జోహార్.
జోహార్ లూయి బ్రెయిల్కి.
జోహార్, జోహార్.